శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు సాయంకాలం ఆరు ముప్పై నిమిషాలకు మీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతుంది బిడ్డ. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఏవైతే కోల్పోయావో అది తిరిగి ఈరోజు సాయంకాలానికి తప్పకుండా నిన్ను చేరుకుంటుంది. దాని ద్వారా నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుందమ్మా. ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరుగుతుంది. ఇక నీ జీవితం అనేది మలుపు తిరగబోతుంది తల్లి. ఇబ్బందులు ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతో నన్ను ఇలా ఇరకాటంలో పెట్టేస్తున్నావు బాబా. కాలంతో పాటు నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ వస్తున్నావు అని చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నావు కదూ. కాబట్టి నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని తిరిగి మళ్ళా నీకు ప్రసాదించబోతున్నానమ్మా. అలాగే నువ్వు కోరుకుంటున్నటువంటి అందమైనటువంటి జీవితంతో పాటుగా నీకు కావాల్సినటువంటి, అంటే నీకు ఏదైతే నువ్వు అడిగావో అవన్నీ కూడా పూర్తిగా నేను ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఒక తండ్రిగా, ఒక గురువుగా నిన్ను నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. కానీ నువ్వే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి. చూడు బిడ్డ, సమయం గడుస్తూ ఉన్నా కొద్ది కాలం నీకు ఆందోళన అధికమవుతుందని నాకు బాగా తెలుసు. అయితే కంగారేమీ లేదు తల్లి. నీ సాయి తండ్రి నీకోసం చెప్తున్నాను కదా, నువ్వు నిశ్చింతగా ప్రశాంతంగా ఉండు. నువ్వు కోరుకునే విధంగా నీకన్నీ కూడా చక్కబెట్టిపోతున్నానమ్మా. అలాగే ఏదైనా కానీ నీ మనసులో ఒకటి అనుకుని మనస్ఫూర్తిగా బాబా నాకు ఇది కావాలని అడిగినాడే నీకు ఇది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను తల్లి. కానీ కొన్ని కర్మ ఫలితాల వల్ల, నీవు చేసుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల నీకు రావాల్సినవన్నీ కూడా నీ నుంచి దూరమైపోయాయి. అయితే నీవేమి కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. నీ కర్మఫలాలన్నీ కూడా తీరబోయే రోజున నీకు ఇదైతే దక్కబోతుంది. ఏదైతే నీ నుంచి దూరం అయ్యాయో అవన్నీ కూడా నీ నుంచి మొదలు పెట్టబోతున్నానమ్మా.
ఇది నిజము. నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు. మరికొద్ది నెలలో నువ్వు కళ్ళ కన్నటువంటి జీవితాన్ని గడపబోతున్నావు. నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీ జీవితంలో రాసి ఉన్నాడు కాబట్టి ఇక నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు తల్లి. నేను ఇంతలా చెప్తున్నానంటే కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా అందనంత ఎత్తుకు ఎదిగిన వారికి నువ్వు ఎంత అనే అహంకారం ఉంటుంది. నువ్వు మాత్రం అలా ఎప్పుడు కూడా ఎన్నటికీ చేయనని నేను నీకు మళ్ళా మళ్ళా గుర్తు చేసి చెప్తున్నాను తల్లి. నేను నీకు లేకపోయినా సరే ఎప్పుడు కూడా ఒకేలా ఉండు. ఇప్పుడు ఎలా ఉంటున్నావో రేపటి రోజున కూడా ఒక్కసారిగా అంటే అందనంత ఎత్తుకు ఎదుగుతున్నావని ముందుగా నీకు ఒక సూచన ఇవ్వబోతున్నాను తల్లి. అలా నువ్వు మంచి మార్గంలో ఉన్నప్పుడు నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ నువ్వు ఎంత అనే అహంకారం ఎదుటి వ్యక్తుల నుంచి నీకు రాకుండా ఉండాలని, నీకు చెడ్డ పేరు రాకుండా ఉండాలని నీకు ముందే ఈ సూచన ఇస్తున్నాను తల్లి. ఎంత కోపం ఆవేశంలో ఉన్నా కానీ నీ ఆలోచనలు అస్సలు మర్చిపోవద్దు. అలా మర్చిపోయావంటే నీ వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని పూర్తిగా కోల్పోయిన వాడవుతావు. ఇక నువ్వు కొత్త ఆరంభంలో పెట్టుబడి పెట్టుకున్నావు కదా, దాని ద్వారా నీకు మంచి జరగబోతుంది తల్లి. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కలవాలో అన్నీ కూడా పూర్తిగా డిసైడ్ అయిపోతాయి. కొన్ని బంధాలు పుట్టుకతో వస్తే కొన్ని బంధాలు మధ్యలో వస్తాయి తల్లి. కానీ నీకు నాకు ఉన్న బంధం అనేది పుట్టుకతో ప్రారంభమైంది బిడ్డ. నువ్వు నాపై భక్తి ఏర్పడిన తర్వాత పూర్తిగా నీ జీవితం నీకు మారిపోతుంది. అలాగే నువ్వు చేసేటటువంటి పనుల పట్ల నీకు అత్యంత శ్రద్ధ, సహనం ఇవన్నీ కూడా ఏర్పడతాయి. నమ్మిన వారికి భగవంతుడు ఎంతో కొండంత అండగా ఉంటాడు కాబట్టి కొండంత అండ ఎదిగినటువంటి ఒక పచ్చని చెట్టు అంత నీడగా ఉంటుంది కదా. నిన్ను ఎలాంటి దుష్టశక్తులు కానీ ఎవరు ఏమీ చేయలేరని గుర్తుపెట్టుకో తల్లి. ఎప్పుడు కూడా ధైర్యాన్ని అంటే దైవాన్ని స్మరిస్తూ ఉండు, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎవరైతే నిన్ను అవసరం లేదు అనుకున్నారో అలా అనుకున్న వాళ్ళకి నీకు అవసరం అయ్యేలా చేస్తుంది కాలం. కాబట్టి కాస్తంత ఓపిగ్గా ఉండు, ఎదురు చూడాల్సిందే. అంటే నువ్వు ఎవరైతే అవసరం లేదని అన్నారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టారో వారే తిరిగి నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా కాలం అనేది చేస్తుంది. కాబట్టి ఓపిగ్గా నువ్వు ఎదురు చూస్తూ ఉండాల్సింది తప్ప ఎవరిపైనా కూడా అంటే ప పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరమే లేదు. మనకి కావాల్సింది దక్కించుకోవడానికి ఎదుటి వారిని చెడ్డవాళ్ళు చేయడం అంటే మనసు మన కోసం ఎదుటి వారిని బాధ పెట్టి ఇంకొకరిని కారణం చేయడం, ఈ రెండు కూడా ఈ ఒక్క క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చేమో కానీ అవి రేపటికి నీ పతనానికి నువ్వు వేసుకున్నటువంటి పునాదులని నీకు తెలిసిన రోజు తప్పకుండా అంటే ఆ రోజు ఒకటంటూ వస్తుందని మర్చిపోకు తల్లి. అలాగే ఎవరైతే నిన్ను ఇప్పుడు కాలదన్నారో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలు వర్తిస్తాయి. వారికి కావాల్సింది దక్కించుకోవడానికి నిన్ను చెడ్డవారిగా చేసి సమాజంలో నిలబెట్టారు. వాళ్ళ సంతోషం కోసం ఇప్పుడు బాధ పెట్టి దానికి కారణం నీవని చెప్పారు. ఈ రెండు కూడా ఆ క్షణం వరకే సంతోషాన్ని ఇవ్వవచ్చేమో కానీ అవి రేపటికి వారి పతనానికి కారణాలు.
వారు వేసుకుంటున్న పునాదులని వారికి తెలియడం లేదు. అలా తెలిసే రోజు తప్పకుండా ఒకటి వస్తుంది. కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి నువ్వు అనవసరంగా ఆలోచించాల్సిన అవసరమే లేదు తల్లి. అలాగే వారి గురించి ఏదో పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఎన్నో దశలు అనుభవిస్తూనే ఉంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా సహజమే. కాబట్టి ఎప్పుడు కూడా ముందుకు అంటే ఏం జరిగినా సరే ధైర్యంగా ముందుకు సాగిపో బిడ్డ. ఈరోజు సాయంకాలం ఆరు ముప్పై నిమిషాలకు నీ ఇంట్లో అద్భుతం జరగబోతుంది. అదేంటో విని వెంటనే బాబా నీకు కృతజ్ఞతలు తండ్రి అని నాకు కృతజ్ఞతలు చెప్పే చెప్పుకుంటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.